అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నా. జనరల్గా సంక్రాంతి అంటే మన లేడీస్కి గుర్తొచ్చేది మెయిన్గా ఇంట్లో పూజలు, వీధిలో ముగ్గులండి కదా. సో ఈసారి ఈ వ్లాగ్ని పూజతో ముగ్గులతో స్టార్ట్ చేశానండి. చూడండి, భోగి పండుగ రోజే నెక్స్ట్ డే ముగ్గు వేసేసానండి. అంటే సంక్రాంతి ముగ్గు వేసేసాను. నైట్ ఆల్మోస్ట్ 11, 11:30కి స్టార్ట్ చేశాను. కంప్లీట్ అయ్యేసరికి 12:31 అయినట్టుంది. ఆ రోజు ముందు రోజే భోగి రోజే సంక్రాంతి ముగ్గు వేసేసాను అనమాట. లాస్ట్ 2 ఇయర్స్ నుండి నేను పెద్దగా ముగ్గులు వేయట్లేదండి. బట్ ఈసారి మా పిల్లలు కొంచెం బలవంతం చేశారు, సో కలర్స్ వేసాను అనమాట. ఎలా ఉన్నాయి చెప్పండి. నాకు బాగా నచ్చింది, బాగానే వేసాను అనుకుంటున్నాను. ఎలా ఉందో చూసి చెప్పండి. అలాగే పండగ రోజు నేను పెద్దగా ఏమి చేయలేకపోయానండి. కొంచెం హెల్త్ బాగాలేదు, కోల్డ్ కాఫ్ ఎక్కువైంది. సో పండగ అంతా ఈసారి మా పిల్లలే సెలబ్రేట్ చేశారు. అంటే మా పాప వచ్చేసి పులిహోర చేసింది, బాబు పూజ చేశాడు, మా అత్తగారు పొంగల్ చేసింది. జస్ట్ మేము తిని పెట్టామంతే ఆ రోజు. సో పండగ రోజు నేను ఏం చేయలేకపోయాను ఆ రోజు పెద్దగా, మా పిల్లలే పూజ చేసుకున్నారు. నెక్స్ట్ డే వచ్చేసి కనుమ అండి. కనుమ వచ్చేసి జనరల్గా పెద్దలకి పెడతారనమాట. ఇది వచ్చేది చూపించేది కనుమ రోజు ముగ్గేనండి. కనుమ రోజు మార్నింగ్ అనమాట. ఇక మార్నింగ్ నిద్ర లేచేసి యాజ్ యూజువల్ వర్క్ స్టార్ట్ చేశాను. పండగ రోజు అయితే యాక్చువల్గా ఏం చేయలేకపోయాను, మా పిల్లలే చేశారు. కనుమ రోజు మార్నింగ్ లేచేసి వర్క్ మొదలు పెట్టాను. ఆ రోజు పెద్దలకి పెట్టుకుంటారు కదా, కొంచెం ఈసారి మా అమ్మకి మా మామగారికి పెట్టుకోవాలనుకున్నాం, చేసామన్నమాట. పూజ మార్నింగే చేసేసానండి. తర్వాత పెద్దలకి పెట్టుకున్నాం అనమాట. కొంచెం నాన్ వెజ్ చేస్తాం జనరల్గా కనుమ రోజు, అది పెద్దలకి పెడతాం అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక జ్ఞాపకం అండి. యాక్చువల్గా వీడియో తీద్దామా వద్దా, షేర్ చేద్దామా వద్దా అనుకున్నాను. మాటలు కూడా రావడం లేదు చెప్పాలంటే, కానీ చెప్పాలండి. ఈ వీడియో చేయాలంటే చాలా గుండె బరువుగా అనిపించింది ఆ రోజు, కానీ చేయాలి. Amma gnapakalu మరుగున పడిపోకూడదండి. మా అమ్మని మీ ముందుకు ఎటూ తేలేకపోయాను. Amma gnapakalu మటుకి ఎంత కష్టమైనా మీ ముందుకు తేవాలని యాక్చువల్గా ఈ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా నేను దానికోసమేనండి. సో వీడియో చూస్తూ ఉండండి. ఈలోపు మా ఇంటి పక్కన పాప అండి, పాప మంచిగా డ్రెస్సింగ్ చేసుకొని మా పాపకు చూపించడానికి వచ్చింది అనమాట. అక్క డ్రెస్ ఎలా ఉంది అని జస్ట్ మంచిగా ఫొటోస్ తీసి పంపించాం ఆ పాపని. ఆ రోజు కనుమ రోజు అండి. పెద్దలకి పెట్టుకున్నాం. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం రెస్ట్ తీసుకున్నాం. ఈవినింగ్ అయ్యేసరికి చాలా లోన్లీగా అనిపించింది. మా పిల్లలు వచ్చేసి కొంచెం ఇంకా పక్కన కైట్స్ అవి ఎగరేసుకోవడానికి వెళ్ళారు. మా వారు కూడా వెళ్ళారు. నేను కొంచెం బాధ అనిపించినా ఏదనిపించినా ఫస్ట్ పైకి వెళ్ళిపోతానండి. అంటే టెర్రస్ పైనకి వెళ్తాను, మొక్కల మధ్యలో కాసేపు టైం స్పెండ్ చేసి వస్తాను. సో ఆ రోజు కొంచెం బాధగానే అనిపించి పైనకి వెళ్ళానండి. పైకి వెళ్ళేసి కైట్స్ మా పిల్లలు ఎగరేస్తుంటే చూస్తూ జస్ట్ మొక్కల మధ్య కాసేపు టైం స్పెండ్ చేసి వచ్చాను. లాస్ట్ 3-4 ఇయర్స్ ఎవ్రీ ఇయర్ నేను వెళ్తూ ఉంటానండి. కంపల్సరీ మా అమ్మ దగ్గర సంక్రాంతి చేసుకుంటాం. ఈసారి ఇక్కడ చేసుకోవడం కొంచెం కొత్తగా అనిపించింది. బాగా చేసుకున్నాననే అనిపించింది, కానీ ఏదో లోటు, తెలియని బాధ చెప్పలేము. సో ఈవినింగ్ టైంలో కాసేపు పైకి వెళ్ళిపోయాను అనమాట. టెర్రస్ పైన వెళ్ళి మొక్కలను చూసుకుంటా ఉన్నా. లాస్ట్ 3-4 ఇయర్స్ బ్యాక్ మా అమ్మతో దిగిన ఫొటోస్ ఉన్నాయండి, కొన్ని షేర్ చేస్తాను. మా ఊర్లో తెప్పోత్సవం అని ఉంటుందండి. అంటే వెంకటేశ్వర స్వామిని ఒక తెప్పలాగా, అంటే కాలువ పైన అరేంజ్ చేసి దానిపైన పెడతారనమాట, దేవుణ్ణి పెడతారు. అక్కడికి వెళ్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్. ఆ 4 ఇయర్స్ బ్యాక్ వెళ్తూ తీసుకున్న ఫొటోస్ ఉన్నాయి కొన్ని మా అమ్మతో. జస్ట్ అవి మీతో షేర్ చేస్తున్నానండి. అంతే ఈరోజు వీడియో, జస్ట్ మెమరీ.
Last but not least అండి, సృష్టిలో కరగనిది, తరగనిది, మరెందులోనూ కనిపించనిది, భూమి కన్నా విశాలమైనది, చందమామ కన్నా చల్లనైనది, సూర్యుని కన్నా ప్రశాంతమైనది, ఆప్యాయత అనురాగాల గొప్పనిది, ఏ సిరి సంపదలతోనూ కొనలేనిది, అదేనండి తల్లి ప్రేమ. అమ్మని ఎప్పుడూ మర్చిపోవద్దు, అమ్మని ఎప్పుడూ బాధ పెట్టొద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thanks for watching till the.